Mega multi స్టారర్గా రాజమౌళి cinema. దర్శకధీరుడు రాజమౌళి బాహుబలి పార్ట్ టూ సక్సెస్తో కొద్దిపాటి గ్యాప్ తీసుకుంటున్న సంగతి తెలిసిందే. రాజమౌళితో సినిమా తీసేందుకు నిర్మాతలు పోటీ పడుతుంటే ఎలాంటి కాంబినేషన్ అయినా సరే సెట్ చేసి బాహుబలి కంటే పెద్ద సినిమా తీయాలని వారు ఉత్సాహపడుతున్నారు. బాహుబలితో తెలుగు సినిమా మార్కెట్ను శాసించిన రాజమౌళి తన తర్వాత సినిమాని కూడా అదే రేంజ్లో తీయాలని ఆలోచనలో ఉన్నారట. తెలుస్తున్న సమాచారం ప్రకారం తెలుగు, తమిళ, హిందీ ఇలా ఒక్కో భాష నుండి ఒక్కో స్టార్ హీరోని సెలెక్ట్ చేసి ముగ్గురితో ఒకే సినిమా చేస్తున్నాడట. ఇది కనుక జరిగితే ఇదో మెగా మల్టీ స్టారర్ మూవీ అయ్యే అవకాశం ఉంది. బాహుబలి తర్వాత చిన్న సినిమా తీస్తాడేమో అనుకున్న ప్రేక్షకులకు షాక్ ఇస్తూ ఈసారి మరో పెద్ద ప్రాజెక్టుకు సిద్ధమవుతున్నాడట జక్కన్న. ఇప్పటికే మూడు భాషల్లోని స్టార్ హీరోలతో ఈ సినిమా గురించి చర్చలు జరిపాడట. రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ కథ సిద్ధం చేసే పనిలో నిమగ్నమై ఉన్నారట. మరి ఒకవేళ ఇదే నిజం అయితే ఖచ్చితంగా ఈ సినిమా కూడా మరో బాహుబలి అవుతుందని చెప్పొచ్చు. సాధారణంగా ఒక పెద్ద సినిమా తీశాక అంచనాలేమీ లేకుండా వెంటనే ఓ చిన్న బడ్జెట్ సినిమా తీసే రాజమౌళి మొదటిసారి డేర్ స్టెప్ వేస్తున్నాడు. మరి దీని ఫలితం ఎలా ఉండబోతుందో చూడాలి మరి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.